Hi friends, మొత్తానికి ఏపీ సర్కార్ నుంచి ఒక గుడ్ న్యూస్. అంటే ఇప్పటికీ ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ కి సంబంధించి మనకు హాల్ టికెట్స్ రిలీజ్, ఇవాళ నుంచి హాల్ టికెట్ రిలీజ్ అయ్యాయి. దాన్ని ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, ఇంకా మన ఛానల్ని ఎవరైతే వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మొత్తానికి టెట్ ఎగ్జామ్ రాయబోయేటువంటి మిత్రులందరికీ అడ్వాన్స్ గా అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాం. మొత్తానికి మనకు అక్టోబర్ 3వ తారీఖు నుంచి 20 వరకు ఎగ్జామ్ జరుగుతున్నాయి. అలాగే హాల్ టికెట్ ని డౌన్లోడ్ చేసుకోవడానికి సింపుల్ గా మీ డేట్ ఆఫ్ బర్త్ and me application చేసినప్పుడు రిజిస్ట్రేషన్ ఐడి, అవి రెండు వన్స్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు మొబైల్లోనే హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. తర్వాత మీరు ఏదైనా జిరాక్స్ సెంటర్కి వెళ్ళి వన్స్ ఆ పీడిఎఫ్ని హాల్ టికెట్ ఫ్రంట్ బ్యాక్ ఒకే పేజీలో డౌన్లోడ్ చేయించుకోండి. తర్వాత హాల్ టికెట్ పైన ఎవరికి ఫోటోలు రాకుండా ఎటువంటి సమస్యలు ఉన్నా వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, ఆ డీటెయిల్స్ కూడా మీకు ఇచ్చాను. అండ్ అఫీషియల్ వెబ్సైట్ ఏపీ government సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చాను. అందులో వెళ్ళి మీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది అండ్ రిజిస్ట్రేషన్ ఐడి అడుగుతుంది. ఐడి అడగగానే పర్సనల్గా మీరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్రింట్ కాపీ బయట తీసుకోవచ్చు చిన్నగా. So TET exam syllabus CBT exam ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఏ ఒక్క టెన్షన్ పడకుండా హ్యాపీగా ఎగ్జామ్ రాయాలని కోరుతూ సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.